నమస్తే అండి, welcome to my channel. ఈరోజు చింతపండు పులిహోర చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: అన్నం, చింతపండు గుజ్జు, పల్లీలు, తాలింపు దినుసులు, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలో 3 గంటలు నూనె పోసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. దానిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆ రెండింటిని గెంటి పెట్టి కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేగించుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. ఇంకోసారి కలుపుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు. దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. వేగిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గర పడిన తర్వాత కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. దానిలోనే మనం వేపుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చింతపండు పులుసులో పచ్చిమిర్చి ఉడికితే ఎంతో బాగుంటుంది. వాటిని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. దానిలో మనం వండుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి.
అన్నానికి ఆ పులుసు పట్టేలా కలుపుకోవాలి మొత్తాన్ని. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ కలిసేలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. దానిలోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని అన్నానికి అన్నీ కలిసేలా కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ ఆపేసుకుని ఇవన్నీ చేసుకోవాలి. చింతపండు పులిహోర రెడీ. ఒక ప్లేట్ తీసుకుని మనం వండుకున్న చింతపండు పులిహోర ఆ ప్లేట్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. చింతపండు పులిహోర రెడీ. ఎంతో నోరూరించే చింతపండు పులిహోర రెడీ.